ప్లాన్లు కూడా రెడీ చేసుకొని ఇంకా వేయలేదు లోపల, కానీ ప్లాన్లు కూడా వేసుకొని పెట్టుకున్నారు. ఇట్లుంది పరిస్థితి ఆదోన్లో. నేను ఒకటే కోరుతా ఉన్నాను, మా ఆదోని నియోజకవర్గ ప్రజలను కోరుతా ఉన్నాను, దయచేసి చెప్పిన మాట వినొద్దండి. నిజాలు మీకు తెలుస్తూ ఉన్నాయి. మీరు ప్రశ్నించేంత వరకు ఈ విధంగా జరుగుతూ ఉంటుందని చెప్పేసి ఇప్పుడు రెండో సంఘటన ఇది. ఈ పరిస్థితి ఇక రాకుండా చూసుకునే బాధ్యత మన మీద ఉంది. ఇప్పుడు చెప్పినాం, ఎవరైనా వచ్చి నాకు ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఇల్లు ఇయ్య ఇయ్యద్దని చెప్పి ఫోన్ చేసినా కూడా రుజువు చేసి చూస్తాం. అవసరం మాకేముంది, నీకు ఇల్లు ఇస్తే ఏమి, ఇకపోతే ఏమి? నీ ఆత్మ మిత్రుడున్నాడు కిరణ్, ఏం చేసినాడు తెలుసా నీకు? తెలుసు నీకు. నీ ఆత్మ ఫ్రెండ్ ఏం చేసినా అంటే వాళ్ళ అమ్మని ఆధార్ కార్డు మార్చి ఆధార్ కార్డు మార్చి ఉండే పక్క స్థలాన్ని కబ్జా చేసే ప్రయత్నం చేసే విషయాన్ని నీకు బాగా తెలుదా నీకు? ఇవన్నీ మళ్ళా చెప్పాలనా నేను? ఏం యాక్షన్ తీసుకున్నావు? ప్రజలు వినేదానికి ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలు నియోజకవర్గంలో చేస్తే తోలు తీస్తా. ఏం తీస్తే? ఏం తోలు తీస్తే? నీ ప్రోత్సాహం లేనిదే జరగదు ఇది. ఇప్పుడు జరిగింది ఆరు ఎకరాలు కూడా నీ ప్రోత్సాహం లేనిదే జరగదు. అది బాగా అందరికీ తెలుసు, అది ఆదోన్లో ఉండే ప్రజలందరికీ తెలుసు. దాని విషయం నువ్వు డైవర్ట్ చేసిన ప్రయత్నం చేస్తావు కానీ నువ్వు చెప్పిందేదో మేము మాట్లాడిందేదో దాని మీద సమాధానం ఇవ్వాలి. కానీ నీవు అప్పుడు ఇట్లా చేసి ఇప్పుడు నిరూపించు. ఒక్కటే నీలాగా బ్రోకర్ల మధ్యలో నా బ్రోకర్లు పెట్టి బ్రాంతి షాపుల విషయంలో డెబ్బై ఐదు వేలు ఇవ్వాలి నాకు అని మధ్యలో బ్రోకర్లు ఉన్నారు నీకు. ఆ పని చేసేదానికే మేము ఎప్పుడైనా స్టేట్మెంట్ ఇస్తే ఏమైనా మేము స్టేట్మెంట్ ఇవ్వకపోతే మాకు ముట్టేది ముట్టదేమో అని చెప్పేసి ఆలోచనతో స్టేట్మెంట్ ఇస్తున్నారు తప్ప అది దాని మీద ఇస్తా ఉన్నారు అంతే. వాళ్ళు ఏది కూడా వాళ్ళు తెలుసు, బాగా తెలుసు వాళ్ళకు. మేము స్టేట్మెంట్ ఇవ్వకపోతే మళ్ళీ క్వశ్చన్ వేస్తాం వాళ్ళ నుంచి వేసి ఎందుకు మీరు స్టేట్మెంట్ ఇవ్వలేదు మళ్ళీ వాళ్ళని అడుగుతారు. ఏదో ఇవ్వాల, ఇవ్వకపోతే బాగుండు. వాళ్ళు ఇచ్చేదాంట్లో కూడా ఏముండదు, ఊరికే మళ్ళా సమాధానాలు ఉండవు. కానీ మళ్ళీ మనమే మీ వాళ్ళు అప్పుడు అట్లా చేసినారు, మీ వాళ్ళు ఇట్లా చేసినారు, ఏం రుజువు చేయవయ్యా? మా వాళ్ళు చేసినా రుజువు చేయి, ఇంకోటి చేసినా రుజువు చేయి, ఎవరు తండ్రి? ఊరికి పదకొండు సర్వే నెంబర్లు ఇచ్చి ఇంకా ఉన్నాయి కెమెరాలో నిండిపోతాయంటే ఏంది అది? ఉండాయి సర్వే ఏడ రాష్ట్రంలో సర్వే నెంబర్లు ఉంటాయి, లేకుండా ఉంటాయా? మన ఆదోని ఒక్కటే సర్వే నెంబర్లు ఉన్నాయా?
అనేది మీ మీడియా వాళ్ళు ముందు చెప్పడం అనేది చూసినాను నేను. ఎందుకంటే మీడియా వాళ్ళు కానీ పత్రికా విలేకరులు కానీ ప్రశ్నించే పరిస్థితిలో లేరు కాబట్టి ఆయన ఆట ఆడుతూ ఉన్నాడు. మీరు ఎప్పుడైతే ప్రశ్నిస్తారో ఆ పొద్దు సమాధానము ఉండదు. మీరు కొంతమంది ప్రశ్నించారట, మాట్లాడతారు మీరు అని అన్నాడంట. మళ్ళీ నువ్వు ఏ విధంగా మాట్లాడుతున్నావు మాజీ ఎమ్మెల్యే మీద, సాయి ప్రసాద్ రెడ్డి మీద ఏ విధంగా మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వేమైనా రుజువు ఉన్నాయని అడిగినారంట. దాన్ని దాటేసిపోతాడు. ఆయన అలవాటు చూసినాం, చాలా మీడియాలు చూస్తూ ఉంటాం. ఎక్కడైనా ఏదైనా పోయినప్పుడు వాళ్ళల్లో వాళ్ళు ఏదన్నా క్వశ్చన్ వేసినప్పుడు ఏ అది సమాధానం ఉండదు, ఏ హే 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 అని ముందుకు పోతూ ఉంటాడు. ఎందుకంటే ఆ మీడియాలో నన్ను ఏం అనలేదు అన్నట్లుగా ఒక నవ్వుతో పక్క తప్పించుకుంటాడు. మాటలకు భయపడే వాళ్ళు ఎవరైనా భయపడచ్చాము కానీ కాంట్రాక్టులు భయపడచ్చు,
ఎవరబ్బా సెల్లు?
భయపడచ్చు, బ్రాంతి షాపులు భయపడచ్చు, ఎన్ఏ వాళ్ళు భయపడచ్చు, లేకపోతే ఇంకా ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నావో ఆ కార్యక్రమాలు ఉన్నోడు ఉన్నోళ్ళు భయపడచ్చాము. కానీ మా మా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కానీ, మా నాయకులు కానీ, కౌన్సిలర్లు కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, మా కార్యకర్తలు కానీ ఎవరు భయపడే పరిస్థితి అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఫైల్ తయారు చేయి. ఇంకా ఏమంటే తప్పుడు పనులు చేసే అలవాటు నాకు లేదు ఎప్పుడు, బాగా గుర్తుపెట్టుకో. నీవు ఈ విషయాన్ని డైవర్ట్ చేసేదానికి ఇవన్నీ చెప్తా ఉన్నాను. ఇప్పుడు ఇది జరిగింది కాబట్టి దాంట్లో మీ వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు కాబట్టి అదే డైవర్ట్ చేసిన ప్రయత్నం చేస్తున్నట్లు కనపడుతుంది అంతే. అది నిజాలు చెప్పేది నీలో లేదు.